జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం మల్లన్నపేట గ్రామంలో డిసెంబర్ నెల వచ్చిందంటే చాలు ఊరు మొత్తం పండగ వాతావరణం నెలకొంటుంది. ఎందుకంటే ప్రసిద్ధిగాంచిన దొంగమల్లన్న స్వామి ఆలయం ఇక్కడే కొలువై ఉంది. అదేంటి దేవుడి ఆలయానికి దొంగ మల్లన్న అని పేరు పెట్టడం ఏంటి అని ఆశ్చర్యపోకండి. దాని వెనక పెద్ద కథ ఉంది. ఆ కథకు ఓ చరిత్ర కూడా ఉంది.
జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం మల్లన్నపేటలోని దొంగ మల్లన్న ఆలయ జాతరకి ఏర్పాట్లు పూర్తయ్యాయి. నేటి నుంచి డిసెంబర్ వరకు వేడుకలు కొనసాగనుండగా నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇక్కడి మల్లన్నపేటలోని శివుడిని దొంగ మల్లన్న అని పిలుస్తారు. ఏటా డిసెంబర్ నెలలో ఈ ఆలయంలో జాతర జరుగుతుంది. మార్గశిర మాస శుద్ధ పంచమి నాడు మల్లికార్జున స్వామి కళ్యాణం, దండివారం, నాగవెల్లితో ప్రారంభమయ్యే ఈ జాతర మార్గశిర బహుళ త్రయోదశి చివరి రోజు షష్ఠి వరకు అంటే 7 వారాల పాటు కొనసాగుతుంది. జాతర సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తుంటారు. వరంగల్, నిజామాబాద్, karimnagar, ఖమ్మం జిల్లాల నుంచి వేల సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. ముఖ్యంగా గొల్ల కురుమలు ఎక్కువ సంఖ్యలో ఈ ఆలయానికి వస్తుంటారు. దీంతో ఈ ఆలయంలోని మల్లన్నకి గొల్ల కురుమ ఆరాధ్య దైవంగా ప్రసిద్ధి చెందాడు. తాము పండించిన పంటతో స్వామివారికి కొత్త కుండలో బోనాలను తయారు చేస్తారు. అనంతరం డప్పు చప్పుళ్లతో స్వామివారి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి తాము వండిన బోనాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ ఏడాది కూడా అట్టహాసంగా జాతర ప్రారంభమైంది. వివిధ ప్రాంతాల నుంచి వేలాది సంఖ్యలో తరలివచ్చిన భక్తులు మల్లన్నకి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు.